పల్నాడు జిల్లాలోని నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కాలేజీ గ్రౌండ్లో ఉదయం వాకింగ్ చేస్తుండగా భావన కాలేజ్ కరస్పాండెంట్ మైనీడి శ్రీనివాసరావుపై గుర్తు తెలియని వ్యక్తి కత్తితో దాడి చేసిన ఘటనలో ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ సమయంలో స్థానికులు అరుపులు కేకలు వేయడంతో దుండగులు అక్కడి నుండి పరారయ్యారు. స్థానికులు వెంటనే అతన్ని నరసరావుపేటలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు. సీసీ ఫుటేజ్ ద్వారా నరసరావుపేట వన్ టౌన్ పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం.
అమ్మా, నేను వాకింగ్ అయిపోయి కంప్లీట్ అయి చేసుకొని బయటకు వస్తున్నా. ఎవరో కుర్రోడు మంకీ క్యాప్ పెట్టుకొని దగ్గరకు వస్తాడు. జనరల్గా వస్తున్నాడు అనుకున్నా. చూసేటప్పటికి చిన్న కత్తి తీసి అటాక్ పోయేటప్పటికి నేను పెనుగులాడా. ఈలోపే ఒక రెండు పోట్లు, చిన్న పోట్లు గాయాలైనాయి అనమాట.
ఏ టైంలో జరిగింది సార్?
ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల.
ఎవరి మీద అనుమానం ఏమైనా ఉందా సార్?
ఏం లేదు, ఓ దొరికాడంటమ్మా ఆల్రెడీ.
ఓకే. ఎవరని తెలిసిందా సార్?
అది ఎల్లటూరు కుర్రోడు అని తెలిసింది మనకి. నాకైతే పూర్తిగా తెలియదు, పోలీసులు ఇంట్రాగేట్ చేస్తున్నారు.